రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. 2025 సంవత్సరం జూన్ నెల సింహరాశి, ఐదో రాశి సింహరాశి. రాహుకేతువుల సింహరాశి వల్ల సింహరాశికి ఎటువంటి నష్ట కష్టాలు ఉన్నాయో చూసుకుందాం. ఈ సింహరాశికి వచ్చేటప్పటికల్లా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ సింహరాశికి సప్తమంలో కేతువు పడ్డాడు. సప్తమం కళత్ర స్థానం. ఆ కళత్ర స్థానంలో మరి రాహు పడ్డాడు. ఈ రాహు పడితే ఎట్లా ఉందంటే, మా పేటలో నిజంగా జరిగింది ఇది. నాబోటి పెద్ద ఆయన ఉన్నాడు, కొన్ని కోట్లు సంపాదించాడు. ఇనపెట్టి నిండా బంగారం ఉంది. తాత చచ్చిపోతాడు, కొడుకు పెళ్లి చేశాడు, దత్తు కొడుకు. వాడు తండ్రి కొడుకు సంబంధం లేదు, వాడు వేరే పడ్డారు. మరి మనవాళ్ళు ఉన్నారు, కూతురు పిల్లలు. కూతురు పిల్లల్లో ఒకడు అక్కడ ఉన్నాడు. ముసలాయన చావుకు సిద్ధమైనాడు. ఇంకో 10 నిమిషాల్లో ప్రాణం పోతుంది. దిండు కింద తాళాలున్నాయి, అవి తీసుకొని ఇనపెట్టులో బంగారం మొత్తం లేదు, చొక్కా ఇప్పతీసి చొక్కాలో పోసుకొని మూట కట్టుకొని తీసుకెళ్ళి పెళ్ళానికి ఇచ్చేవే, తీసుకెళ్ళి మీ అమ్మమ్మ మీ అమ్మగారింట్లో దాచిపెట్టవే అని పంపించాడు. అదేం చేసింది, బంగారం మొత్తం తీసుకుంది. కానీ మేనమావని చేసుకోవాలనుంది దానికి. వీడు కట్నాలు ఇవ్వలేదు కాబట్టి మేనమావ చేసుకోలేదు. ఈ బంగారం మొత్తం తీసుకొని మేనమావ దగ్గరికి పోయింది. ఆ మేనమామ వాడు పెళ్ళాన్ని వదిలిపెట్టాడు, ఇది మొగుడిని వదిలిపెట్టింది. ఈ బంగారం తీసుకుని చల్ మొత్తం జెండా పీకారు. ఎక్కడున్నారో ఈరోజు తెలియదు. మరి మొత్తం బంగారం పోయింది, బంగారం నాశనం అయిపోయింది, వీడి పెళ్ళాం పోయింది, భ్రష్టు పట్టాడు. అట్లాగే ఈ రాహు వల్ల, సప్తమంలో ఉన్న రాహు వల్ల నీ భార్య నీ ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువుల్ని పాడు చేసే పరిస్థితి రాబోతుంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఉపయోగం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడటం చాలా అవసరం. ఈ సింహరాశికి చాలా కష్టదశ. ఆ దశ మిగతా గ్రహాల వల్ల ఉంది, తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు మెయిన్గా చెప్పాల్సింది రాహుకేతువుల వల్ల. ఈ రాహు సప్తమంలో ఉంటే ఐశ్వర్యం కోల్పోయే పరిస్థితి ఉంది. ఐశ్వర్యం అంటే ఏమిటో కాదు, ఇంటికి ఇల్లాలే ఐశ్వర్యం. ఇల్లు చూసి ఇల్లాలని చూడమన్నారు. ఇంటికి వెళ్ళామనుకో చీపురు కట్ట ఓ పక్క, విడిచిన గుడ్డలు ఓ పక్క, నట్టింట్లో చెప్పులు ఇవన్నీ ఉంటే అబ్బా ఏమి పెద్ద పనిమంతురాలు కాదురా అని అర్థమైపోతుంది. ఆ పనే కాదు, ఇంట్లో వస్తువులు కూడా జాగ్రత్త పెట్టడం చేత కాదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బంగారం ఉందండి. ఈ బంగారం ఇంట్లో పెట్టుకుంటే దొంగలుగా చేసే పరిస్థితి ఉంది. ఆ స్నానానికి పోతూ ఆ గొలుసులు గాజులు మొత్తం తీసి మేకు తెరిచి బాత్రూంలో పోతుంది. తిరిగి వచ్చేటప్పటికి పని మనిషి కాజేస్తుంది. కాదండి అట్ట కాజేది కదా, ఇంట్లో ఇనపెట్టెలో పెట్టుకుంటాను అంటే, ఇనపెట్టెలో పెట్టుకుంటే నీ మెళ్ళో వస్తువులు పెట్టుకొని తిరగటం చూసినప్పుడు అర్ధరాత్రి పూట దొంగలు వచ్చి చావుకొట్టి చంపి బంగారం తీసుకెళ్తున్నారు. బంగారం డబ్బుకి రక్షణ ఏమిటంటే బ్యాంకీలో లాకర్లో పెట్టుకోవటమే అవసరం వస్తుంది. కాబట్టి ఈ Simha rasi వాళ్ళకి విపరీతమైన ధన నష్టం, విపరీతమైన కష్టం, కుటుంబ కలహం, కుటుంబంలో అందులో భార్యాభర్తలకి కలహం. భార్యాభర్తలు సక్రమంగా లేకపోతే, ఒక బండి ఉంది, బండికి చక్రాలు రెండు ఉన్నాయి, రెండు చక్రాల్లో ఒక చక్రం పనిచేయకపోతే ఆ బండి మూలబడి అట్లాగే బండి ఉంటుంది. అంటే ఈ బండికి చక్రాలు ఎవరయ్యా అంటే భార్యాభర్తలు. ఆ బండి ఎవరయ్యా అంటే మరి వీళ్ళ యొక్క తల్లిదండ్రులు, పిల్లలు, మరి కుటుంబం, ఇల్లు, ఇంట్లో సామాను, ఇంట్లో వస్తువులు, చేసే ఉద్యోగం, ఇది మొత్తం బండి. ఈ బండి సక్రమంగా నడవాలంటే రెండు చక్రాలు ఎవరు? భార్యాభర్తలు. ఈ భార్యాభర్తలు బాగుండాలంటే ముందు జాతక చక్రం చూపించుకోవాలి. లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అన్న చూపించుకోండి. ఈ రాహుకేతువులు తలుచుకుంటే ఏది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని వెళ్తాం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ 2 రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తింటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటయా అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి 2-3 గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, 5 కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి.
వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, 10 కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ 10 కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో తిరుగుతాడు, పట్టుబడతాడు. 10 కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.